నెల్లూరు నగర ప్రజలు తిట్టినా కొట్టినా మౌనంగా ఉంటూ వారికి ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నానని, పొరపాటున నారాయణకు గెలిపిస్తే ఆయన్ను చూడటమే గగనమవుతుందని, వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. టీడీపీని గెలిపిస్తే దండకాల రాయిళ్లు వ్యాపారులపై దండెత్తుతారని ఆరోపించారు. 46వ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన శ్రీకారం చుట్టారు. నెల్లూరు 46వ డివిజన్లో మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా బృందావనంలో 37 లక్షలతో చేపట్టే సిమెంటు రోడ్లు, డ్రైన్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం కార్పొరేషన్ అధికారులతో కలిసి బృందావనంలో పర్యటించారు. ఎక్కడెక్కడ డ్రైన్లు నిర్మించాలని అనే దానిపై అధికారులతో మాట్లాడారు. డ్రైన్ల నిర్మాణంలో భాగంగా కొన్ని హాస్పిటల్ ముందు భాగం మెట్లు తొలగించాల్సి వస్తుందని సహకరించాలంటూ ప్రత్యక్షంగా పలువురు డాక్టర్లను కలిసి అభ్యర్థించారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడుతూ బృందావనం, పొగతోట ప్రాంతాల్లో మరో నెల రోజుల్లో అన్ని రోడ్ల నిర్మాణాలు పూర్తవుతాయని చెప్పారు. తరువాత టీడీపీ నేత పొంగూరు నారాయణపై మాట్లాడారు. నాకు టికెట్ లేదని నారాయణ ప్రచారం చేస్తున్నారని, తానే సిటీ నుండి ఫోటో చేస్తున్నట్లు తెలిపారు. నాలుగున్నరేళ్ల ఎక్కడున్నానని ప్రశ్నించారు. కార్పొరేట్ మాఫియాలా మారిన నారాయణ వల్ల చిన్న చిన్న విద్యా సంస్థలు బలైపోతున్నాయని మండిపడ్డారు. గడిచిన నాలుగున్నరేళ్లుగా నెల్లూరులో వ్యాపారస్తులు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారని, నారాయణను గెలిపిస్తే దండకాల రాయళ్లు వ్యాపారాలపై దండెత్తుతారని ఆరోపించారు. ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
సంబంధించి పొగతోట బృందావనం సంబంధించి పూర్తిగా ఏదైతే న్యూ టాకీస్ నుంచి విజయమహల్కి వెళ్ళే రోడ్డు, అలాగే దానికి అనుసంధానంగా ఉన్న రెండు ప్యారలల్ రోడ్స్, సండే మార్కెట్కి సంబంధించిన రోడ్స్, బృందావనంలో ఉన్న రోడ్స్ అన్నీ కూడా 100% 1 మంత్లో కంప్లీట్ చేస్తూ ఉన్నాం. అలాగే బృందావనంకి సంబంధించి డ్రైన్స్తో సహా ఫెబ్ 15th నుంచి 20th లోపలగా 100% డ్రైన్స్ రోడ్స్తో కంప్లీట్ చేసి పూర్తిగా ఈ ప్రాంతాల్లో ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా కూడా చేసే కార్యక్రమం చేయడం జరుగుతోంది. వాస్తవానికి కరోనా రాకపో ఆ టైంలో మొత్తం కూడా ఈ ఏరియానంతా ఒక మోడల్గా చేయాలనుకుని, బట్ కరోనా రావటం రకరకాల కారణాల వల్ల లేట్ అవుతుంది. బట్ యాజ్ పర్ ఇది ఎక్కడా చిన్న డ్రైన్ కూడా ఇబ్బంది లేకుండా వర్షాలకు కానీ అది కానీ ఈ ప్రాంతం కూడా మొత్తం కూడా 100% తీసుకురావటం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి డాక్టర్స్ని కానీ ఈ ప్రాంతంలో ఉన్న ఎందుకంటే అన్ని కమర్షియల్స్ కాబట్టి డ్రైన్స్ కట్టేటప్పుడు కానీ రోడ్స్ వచ్చేటప్పుడు కానీ కొద్దిగా ఎంక్రోచ్మెంట్స్ కానీ లేదంటే ఆ మెట్లు అట్లాగే పోయేటప్పుడు మాత్రం దయచేసి సహకరించండి. సో అది కరెక్ట్గా మనం డ్రైన్ కట్టుకోవాలన్నా రోడ్డు కానీ లెంత్ కానీ అప్పుడు ఇంకొంచెం విశాలంగా ఉంటుంది కాబట్టి సో దానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్న డాక్టర్స్ అందరూ కూడా సహకరించాలని. సో వన్స్ అది కంప్లీట్ అయిపోతే పూర్తిగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎటువంటి చిన్న ఇది కూడా లేకుండా పూర్తి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నారాయణ గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చెవులో చెప్పారా, ఈయన ఏమన్నా విన్నాడా అని. నారాయణ గారు నేను అడుగుతా ఉన్నా, ప్రతి పని ఏమన్నా నువ్వు మాట్లాడే ప్రతిది కూడా నువ్వు కళ్ళతో చూసావా, నువ్వేమన్నా చెవిలో చూసావా, విన్నావా? జగన్మోహన్ రెడ్డి గారు అనిల్కి టికెట్ ఇవ్వట్లేదు, దమ్ముంటే పోటీ చేయని నాకు రావట్లేదని నన్ను విన్నావా? ఒకటి అడుగుతా ఉన్నాం. కాబట్టి నిన్నేదో చూసాం, ఆయన ప్రజలకు దగ్గరగా ఉండే మనిషి అంట. 4.5 సంవత్సరాలు ఏ ప్రజలకు దగ్గరగా ఉన్నాడో తెలియదు. ఒకడికి ఫీజు తగ్గిలా, ఒకరికి వైద్యం చూపిలా, చిన్న స్కూల్స్ని చంపేశాడు. ఎవరన్నా చిన్న స్కూల్స్ బతుకుతున్నారంటే ఆడపోయి ఒక నారాయణ స్కూల్ పెట్టి ఆ చిన్న స్కూల్స్ అన్న మూతేసి ఆ స్కూల్స్ లాక్కున్నావు. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. నిజంగా నీకు ఎక్కడైనా విద్యా సంస్థల్లో ఎన్ని చిన్న స్కూల్స్ బలైపోయినాయి నీ వల్ల? మీ విద్యా సంస్థల వల్ల, మీ కార్పొరేట్ మాఫియా వల్ల నెల్లూరులో కానీ రాష్ట్రాల్లో కానీ ఎన్ని చిన్న స్కూల్స్ని చంపేశారు మీరు. మీరు మాట్లాడతారా? మీరు ఈరోజు ఒక్కటే అడుగుతా ఉన్నా, నెల్లూరు నగర ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నా, నేను తప్పులు చేస్తుంటానో, మంచి చేస్తుంటానో, చెడు చేస్తుంటానో ఇవన్నీ పక్కన పెడితే నెల్లూరు నగరంలో ఏ ఒక్క వ్యాపారస్తుడైనా లేకపోతే ఏ ఒక్క బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకైనా నేను కానీ నా కార్పొరేటర్లు కానీ ఏ రోజైనా వచ్చి ఆ బిల్డింగ్లు కానీ ఆ వ్యవస్థలను కానీ వ్యాపారస్తులను కానీ ఈ 4.5 సంవత్సరంలో ఇబ్బంది పెట్టిన సంఘటన ఒక్కటైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీకు ఫోన్ చేసి డబ్బులు అడగటం కానీ ఎక్కడైనా కానీ నెల్లూరు నగరంలో ఒక ట్యాక్స్ అనేది కానీ వసూలు అనేది కానీ ఎక్కడైనా జరిగిందా అని అడుగుతా, ఒక్కసారి ఆలోచన చేయడం మాత్రమే అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఏ వ్యాపారస్తుడైనా మీకు ఫోన్ చేసి మీ బిల్డింగ్ ఇలా కట్టారు, మాకు డబ్బులు పంపించండి, లేకపోతే మీకు పర్మిషన్ కావాలంటే ఈ విధంగా పంపించండి అని. నా దాంట్లో కూడా ఎంతోమంది డాక్టర్స్ కొత్త క్లినిక్స్ కట్టుకున్నారు. ఒక్క డాక్టర్కైనా కానీ మా కార్పొరేటర్ కానీ అనిల్ దగ్గర, ఎమ్మెల్యే దగ్గర నుంచి ఒక ఫోన్ వచ్చింది. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే ఇది నెల్లూరు నగరంలో ఉంది, ఉంటుంది కూడా. ఇప్పుడు రేపు చిన్న పొరపాటు చేస్తే రకరకాల ఫోన్లు, రకరకాల దండకాల బ్యాచ్లు దిగుతారు. ఇదే పనిలో ఉంటే ఆలోచన చేసుకోండి, కనీసం ఆయన దగ్గరికి వెళ్ళే పని కూడా లేదు. అలాగే నెల్లూరు నగరంలో ఉన్న మహిళల తల్లులందరికీ ఒక్కటే అడుగుతా ఉన్నానమ్మా, మీరు ఒక ఓటు వేసేటప్పుడు మీ నాయకుడికి మీరు ఓటు వేసేటప్పుడు ఇది ఆలోచన చేసి ఓటు వేయండి. నేను చెప్పింది అబద్ధమైతే నారాయణ మెడికల్ కాలేజీలో గత 5 సంవత్సరాలలో 6 సంవత్సరాల్లో 5 మంది ఆడబిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు. ఒక్క ఆడబిడ్డ చనిపోయినప్పుడల్లా ప్రతిసారి ఆయన నెల్లూరులోనే ఉన్నాడు, అదే క్యాంపస్లో ఉన్నాడు. కనీసం ఆడబిడ్డ కడచూపైనా చూశాడు అతను. మీ బిడ్డ కాదు, వేరే ఊర్లో బిడ్డ, కాబట్టి మాకు సంబంధం లేదనుకుంటారేమో. ఒక్కసారి మానవత్వంతో ఆలోచన చేయండి. ఇది నేను చెప్పింది తప్ప ఒప్ప? ఐదు మంది ఈ రాష్ట్రంలో ఏ మెడికల్ కాలేజ్లో కూడా ఒక ఆడబిడ్డ సూసైడ్ చేసుకోలే. ఒక్క నారాయణ మెడికల్ కాలేజ్లోనే 5-6 బిడ్డలు చేసుకున్నారు. ఒక్క బిడ్డనైనా సరే కడసార పోయి చూసాడా? కనీసం ఆ క్యాంపస్లోనే 10 అడుగులు వేస్తే ఆ బిడ్డను చూడొచ్చు. ఒక్క బిడ్డనైనా పోయి చూసి ఇది చేశాడా? అట్లాంటి మానవత్వం లేని మనిషి. ఇదే మన బిడ్డలకి జరిగితే మనం అట్లాంటి వ్యక్తిని ఎన్నుకుంటామా? అట్లాంటి వ్యక్తినికి ఓటు వేయాలని ఆలోచన చేస్తామని మాత్రం ఆలోచించండి. నేను చెప్పింది తప్ప ఒప్ప, నిజమా కాదా తేల్చుకోండి. జరిగిన మాట వాస్తవాలు కాదా? చాలాసార్లు కూడా చెప్పాను నేను. ఈ రోజు దానికి సమాధానాలు చెప్పలే, ఏదేదో సమాధానాలు చెప్తాడు. దీనికి మాత్రం సమాధానం చెప్పొచ్చుగా. పైన 30 కింద 20 అంటే మాత్రం సమాధానం చెప్పాడు. నాకు 50 లక్షలు పంపించిన మాట వాస్తవం కాదంటే ఇప్పుడు దానికి సమాధానం చెప్పాల. నీ కాలేజీలో ఆడబిడ్డలు నీ కాలేజీలో ఎందుకు చనిపోయారు దానికి సమాధానం అంటే ఆయనకి నచ్చినవి చెప్తాడు, ఆయనకి ఇబ్బంది కలిగే మాత్రం చెప్పడా?